దేవునికి స్తోత్రం. దేవుని ప్రజలందరికీ నా వందనాలు. రోమపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం చదువుకుందాం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. దేవుడు మన ఎడల ఎంతో ప్రేమను చూపిస్తున్నాడో మనం ఎరిగి ఉండాలి. ఎందుకంటే మనం ఇంకనూ పాపులమై ఉండగానే, భక్తిహీనులమై ఉండగానే, మూర్ఖులం, దుష్టులం, ద్రోహులం, అక్రమం చేసేవారుగా, అన్యాయం చేసేవారుగా, ఎదుటి వారిని నిందించి అవమానపరిచేవారిగా, గాయాలు చేసేవారిగా, మాటల ద్వారా తూలనాడేవారిగా, ఎదుటివారిని ఇబ్బంది పెట్టేవారిగా, బాధపరిచేవారిగా ఉండగానే దేవుడు మన కొరకు తన ప్రాణం పెట్టి మనలను ఉగ్రత నుంచి రక్షించాడంటే అది ఎంత గొప్ప విషయమో ఎవరికి వారు తెలుసుకోవాలి. ప్రస్తుతం ప్రతి మానవ జీవితాలు ఎలా ఉన్నాయంటే దుష్టులుగా దుష్టకాలంలో ఉన్నాము. కాబట్టి ఆ దుష్టక్రియల నుంచి ప్రతి వారిని విడుదల చెయ్యాలని దేవుడే మనిషి పాపాల నిమిత్తం తన్ను తాను అప్పగించుకున్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి కాబట్టి తన ప్రేమను మరణం ద్వారా వెల్లడి చేశాడు. ఎందుకంటే దుష్టులుగా, దుర్మార్గులుగా, అపవాది క్రమంలో నడుస్తున్న ఈ మానవాళందరినీ పరిమళ వాసనగా ఉండాలని మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాడు. ఎందుకంటే ప్రతి మనిషి ఒకరికి ఒకరు ప్రేమ కలిగి దయ కలిగి ఉండాలని దేవుడు తన కుమారుడైన యేసుని బలి పశువుగా మన కొరకు అర్పించాడు. ప్రేమ లేనివాడు నావాడు కాదని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని బైబిల్ చెప్తుంది. కాబట్టి ప్రతి వారు ఎదుటివారి పట్ల మంచిని చూపడం ఎంతో మేలు కదా. ఎదుటివారి పట్ల కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరి పట్ల ఒకరు క్షమాపణ కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఒకరి పట్ల ఒకరు కృతజ్ఞత వచనాలే పలకాలి కానీ బూతులైనను పోకిరి మాటలైనను స్వరసక్తులైనను ఉచ్చరింపకూడదు. ఇవి దేవుని బిడ్డలుగా పరిశుద్ధులుగా ఉన్నవారికి తగవు. ఎదుటివారి మీద కోపపడి అపవాదికి చోటిస్తే అది నిన్ను శాపములోకి నడిపిస్తుంది. కాబట్టి క్రీస్తు మనల్ని క్షమించిన ప్రకారం నీవు కూడా ఎదుటివారిని క్షమించే మనసు కలిగి జీవించాలి. అది దేవునికి ఎంతో పరిమళ వాసనగా ఉంటుంది. దేవుడు మనిషి పట్ల కోరేది కూడా అదే. దేవుడు సమస్త దుర్నీతి నుండి మనలను విమోచించి పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకునుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకున్నాడు.
మనిషి అపవాది సంకెళ్లతో సిక్కబడి మరణ భయంతో జీవిస్తున్న మానవాళికి రక్షణ ఇవ్వడానికి దేవుడే రక్త మాంసములతో పాలివాడై మరణమును జయించి మరణపు ముళ్ళును విరిసిన మహనీయుడు. కాబట్టి యేసుక్రీస్తు శోధింపబడి శ్రమ పొంది జయించి ఉన్నాడు కనుక శోధనలో ఉన్నవారికి సహాయం చేయగల వాడై ఉన్నాడు. కనుక దేవుడిచ్చే ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే ఉగ్రత నుంచి ఎలా తప్పించుకుంటాము? మనం ఇంకనూ భక్తిహీనులుగా బలహీనులుగా ఉండగానే మన కొరకు తన్ను తాను అప్పగించుకొని ఆ కలవరిలో ఆ సిలువలో రక్తం కార్చి ప్రాణం పెట్టాడు. కాబట్టి క్రీస్తు రూపులోకి మార్చబడి దేవుని కొరకు జీవిద్దాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఆమెన్.